హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. కేంద్ర ప్రభుత్వం రైతులకైతే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. దేశంలోని కోట్లాది మంది రైతన్నలు పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి రిలీజ్ డేటును కూడా ప్రభుత్వం అందజేసింది. 22వ విడతకు సంబంధించి ఎప్పుడు పడుతుంది అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం అయితే ఒక క్లారిటీని తీసుకురావడం జరిగింది. దీనికి రైతన్నలందరూ ఒక ముఖ్యమైన పనులు చేసుకోవాలని అయితే చెప్తున్నారు. ఏ ఏ పనులు చేసుకోవాలి, ఎప్పుడు అమౌంట్ వస్తుంది, ఏ ఏ రైతులకు అమౌంట్ అనేది జమ అవుతుంది, ఏ రైతులకైతే రాదు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాలోకి 2000 రూపాయలు అయితే 3 విడతల వారీగా రిలీజ్ చేస్తుంది. ప్రతి రైతుకు సంవత్సరానికి 6000 రూపాయలను అయితే అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే రైతన్నలకు అందించే సువర్ణ అవకాశం. దీని ద్వారా రైతులు వారి యొక్క పంట పొలాలను పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడి ఖర్చులు తగ్గించుకొని వారి యొక్క ఆదాయం పెంచుకోవడానికి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందివ్వడం జరిగింది. రైతులకు డీబీటీ పద్ధతి ద్వారా అమౌంట్ను అయితే తమ బ్యాంకు ఖాతాలో వేయిస్తారు. దీని ద్వారా ప్రతి రైతుకు తక్షణమే అమౌంట్ అనేది అందడం జరుగుతుంది. రైతులు తమ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేసేందుకు, వారి యొక్క విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసేందుకు ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడుతుందని, రైతులను మరింత ప్రోత్సహించడానికి ఈ అమౌంట్ను రిలీజ్ చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకురావడం జరుగుతుంది. ఈ అమౌంట్ను ఫిబ్రవరి చివరి వారంలో లేదా మార్చి మొదటి వారంలో రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన అన్ని పనులు కూడా వేగవంతంగా చేయాలని కేంద్రం అయితే ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. పీఎం కిసాన్తో పాటు మనకు ఏపీలో annadhatha సుఖీభవ డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు ఫ్రెండ్స్. పీఎం కిసాన్ డబ్బులు 2000, annadhatha సుఖీభవ డబ్బులతో కలిపి మొత్తం 9000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇంకా రావాల్సి ఉంది ఫ్రెండ్స్. పీఎం కిసాన్ డబ్బులు 21వ విడత రాని రైతులకు ఈసారి 22వ విడతలో రెండు మొత్తం కలిపి 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. అయితే దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులను పాటిస్తేనే అమౌంట్ అనేది రైతుల ఖాతాలలో జమ అవుతుందని అయితే క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మొదటి షరతు వచ్చేసి ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతుల ఖాతాలో అయితే అమౌంట్ జమ కాదని, 2019 కంటే ముందు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా annadhatha సుఖీభవల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, లేకపోతే వారు 2019 తర్వాత రైతుగా గుర్తింపు పొంది వారి యొక్క భూముల్ని పట్టాదారు పాస్బుక్ని సృష్టించుకున్నారో వారికైతే అమౌంట్ రాదు అనేసి ఆ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది ఫ్రెండ్స్.
అలాగే ఇంట్లో భార్య భర్త ఇద్దరు పేర్ల మీద భూములుండి వారికి ఇద్దరికి annadhatha సుఖీభవ లేదా పీఎం కిసాన్ డబ్బులు రెండు వస్తూ ఉంటే కన్నా వారిలో ఒకరి పేరు తొలగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఒక కుటుంబానికి ఒక రైతుకు మాత్రమే అమౌంట్ అనేది అందిస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పుకొస్తుంది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని, ఈకేవైసీ చేసుకొని రైతులకు అయితే అమౌంట్ రాదు అని అయితే క్లారిటీగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క ఆధార్ కార్డును బ్యాంకు బుక్కు లింక్ చేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ వస్తుందని చెప్పడం జరిగింది. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కులలో, ఆధార్ కార్డులో, బ్యాంకు పుస్తకాలలో ఒకే పేరు ఒకే రకంగా ఉండాలని, ఏమాత్రం తప్పులు ఉన్నా కూడా అమౌంట్ అనేది రాదని చెప్పడం జరుగుతుంది. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కులలో భూమి మీదై మీ యొక్క పేరు మాత్రమే ఉంటేనే అమౌంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. సర్వే నెంబర్లు వేరుగా ఉండి పేర్లు వేరుగా ఉంటే అమౌంట్ అనేది రాదనేది చెప్పడం జరుగుతుంది. ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది పట్టణ ప్రాంత అనే భేదం లేకోకుండా పట్టణ ప్రాంతాలు, పల్లెలలో ఉండే రైతులు అందరికీ అమౌంట్ అనేది జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టత చేసింది. దీని గురించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే భూమి పేర్లు తప్పుగా ఉండి సర్వే నెంబర్స్ తప్పుగా ఉన్న రైతులకు కూడా అమౌంట్ రాదని, ఇలాంటి రైతులందరూ వారి తప్పులను సరిచేసుకోవాలని, సరిచేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కావున వీటినన్నింటినీ ముందుగానే స్పష్టంగా చేసుకోవాలని చెప్పడం జరిగింది.